వెంకట్ అనే పేరులో లెటర్ వితో స్టార్ట్ అవడం వల్ల they will be have the power of Shukra. శుక్రుడి దీవెనలు ఉంటాయి. లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి, మంచి ఎడ్యుకేషన్ ఉండాలి, మంచి జాబ్ ఉండాలి. బట్ వెంకట్లో ఒకటి ఆరు డిఫెక్ట్ ఉంది. ఒకటి సూర్యుడు, ఆరు శుక్రుడు. ఈ డిఫెక్ట్ వల్ల యూజువల్గా థర్టీ టు థర్టీ ఫోర్ లోపల they will start seeing defects. ఒకటి కోపం ఎక్కువ అవుతూ ఉంటుంది, రెండు డబ్బు ఖర్చు ఎక్కువ అవుతూ ఉంటుంది, మూడు నడి సముద్రంలో ఆగిపోయినట్టు ఆగిపోవాలి, ఏ పక్క వెళ్ళాలో దారి తెలియదు. So one six is for accidents and one six is for unhappy ending. Every Gandhi is one six, Bhutto is one six, Ramesh one six, Rajesh one six, Jyothi one six, Harsha, Shanti. అశాంతి కారణం సూర్యుడు శుక్రుడు కలయిక. ఈ సూర్యుడికి శుక్రుడికి పడదు. సో వెంకట్ పేరులో ఒకటి ఆరు వల్ల అన్హ్యాపీ ఎండింగ్ క్లియర్గా కనిపిస్తుంది. ఇలాంటి పేర్లు వాళ్ళు పేరులో కరెక్షన్ చేసుకోవడం చాలా చాలా అవసరం. సో మీ పేరులో బలం ఎంత ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో మీ full name, calling name, date of birth, స్క్రీన్లో ఉన్న నంబర్స్ లేదా నా personal number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. ఒక నంబర్కి పెట్టండి, అన్ని నంబర్లు పెట్టకండి. రిప్లై ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ, బాగలేకపోతే లేట్ చేయకండి. Try to take my appointment, direct appointment or phone appointment. ఆ మార్పు చేసుకోండి, ఒక అదృష్టమైన లైఫ్ లీడ్ చేయండి.